అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గౌరవ కేసీఆర్ గారు 2001లో గులాబీ జెండా చేతబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం బయలుదేరి 60 సంవత్సరాల తెలంగాణ గోసపడ్డది, నీళ్లు లేవు, నిధులు లేవు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం వస్తేనే పరిష్కారం దొరుకుతుందని చెప్పి 14 సంవత్సరాలు పోరాటం చేసి సావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. ఎంతోమంది అమరులు కూడా అయినారు తెలంగాణ రాష్ట్రం కావాలని. తెలంగాణ రాష్ట్రం గతములో తెలంగాణ రాష్ట్రం రాకముందు నీళ్లు లేక, పొలాలు బీళ్ళు పడిపోయి, పంట పొలాలకు నీళ్లు లేక, తాగడానికి నీళ్లు లేక, పశువులకు నీళ్లు లేక, కరెంటు లేక, మరి ఎటువంటి అన్ని ఇబ్బందికరమైన పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రం ఉండే. కరెంటు రాక, రాత్రి కరెంటు వస్తే పాములు కరిచి, మరి రాత్రిపూట కరెంటు పెట్టబోయి కరెంటు షాకులు కొట్టి చనిపోయిన గతంలో చరిత్ర. 24 లక్షల పంపు సెట్లు ఉంటే బోర్లు వేసుకొని, బోర్ల పడి నీళ్లు రాక ఆత్మహత్యలు చేసుకొని గతంలో చాలా ఇబ్బంది పడ్డ రైతాంగం. మరి అవన్నిటి కూడా తీర్చడం కోసం 14 సంవత్సరాలు పోరాటం చేసి కేంద్రం మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణను 10 సంవత్సరాల్లో అభివృద్ధి ఫలాలు అందించడం జరిగింది. కరెంటు ఇబ్బంది ఉంటే కరెంటు కొరత తీర్చిండ్రు, 24 గంటల కరెంటు ఇచ్చిండ్రు రైతాంగానికి. పొలాలకు నీళ్లు లేకపోతే మిషన్ కాకతీయ ద్వారా బోర్లు రీఛార్జ్ అయ్యేటట్టుగా మిషన్ కాకతీయ తెచ్చి 45,000 చెరువులను బాగు చేసింది కేసీఆర్ గారు. అదేవిధంగా మిగతా 7-8 జిల్లాలకు చాలా కష్టం ఉంది, నీళ్లు రావు, తెలంగాణ ఎత్తుగడ్డ మీద ఉంది, నీళ్ళెట్లత్తే అని చెప్పి ప్రశ్నించాలి, అందరికీ సమాధానం చెప్పే విధంగా గోదావరి జలాలను ఎదురెక్కించి కాళేశ్వరం ప్రాజెక్టు కోసం డిజైన్ చేసి మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కేంద్ర ప్రభుత్వ CWC నుండి పర్మిషన్లు తీసుకొని అన్ని అనుమతులు తీసుకొచ్చి కేబినెట్ అనుమతులు తీసుకొచ్చి ప్రాజెక్టును తొందరలోనే కంప్లీట్ చేయాలి, నా తెలంగాణ రైతాంగానికి నీళ్లు అందించాలని చెప్పేసి ఒక పెద్ద యజ్ఞంలాగా పనిచేసింది గౌరవ కేసీఆర్ గారు. మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం, అంతేకాక ఎన్నో మెగావాట్ల పంపు సెట్లు, టన్నలు, కెనాలు, మల్లన్న సాగర్, నల్లపోచమ్మ, అదే కొండపోచమ్మ, అదేవిధంగా రంగనాయక సాగర్, ఇలాంటి మిడ్మానేరుకు, నిజాం సాగర్కు, సింగూరుకు నీళ్లు తీసుకెళ్లాలని దాంతో గౌరవ కేసీఆర్ గారు పనిచేస్తే మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్ర జరుగుతూ ఉంది. కాళేశ్వరంను పక్కన పెట్టేసి బనకచర్లకు నీళ్లు తీసుకెళ్లడానికి కోసం ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారికి తొత్తుగా మారి నీళ్ళు అటు పంపించడం కోసం కుట్ర జరుగుతుంది. కాబట్టే ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్ర చేస్తా ఉన్నారు. మేడిగడ్డ దగ్గర ఒక 2 పిల్లర్లు మాత్రమే కుంగినాయి. 2 పిల్లర్లను రిపేర్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా రిపేర్ చేస్తే సరిపోతుండే. కానీ మేడిగడ్డ ప్రమేయం లేకుండా మరి సుందిల్ల అన్నపూర్ణ ద్వారా మిగతా ఎకరాలన్నిటి కూడా నీళ్లు వారుతున్నాయి. అదేవిధంగా మల్లన్న సాగర్ కు రంగనాయక సాగర్ ద్వారా కొండపోచమ్మ సాగర్ దాకా ఇటు హల్దీకి కానీ రామాయంపేట కెనాల్కు నీళ్ళు వచ్చినాయి, పంటలు పండించుకుంటున్నాము. అయినప్పటికీ కూడా ఓన్లీ కేవలం నెపంతోని మేడిగడ్డ 2 పిల్లర్లు ఖరాబ్ అయిన నెపంతోని ఒక కుట్ర చేసి ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్ట్ ను కూడా అసలు కమిషన్ రిపోర్ట్ బయట పెట్టక ముందే వాళ్ళే చదివి కాంగ్రెస్ రిపోర్ట్ లాగా తయారు చేసి అనేక ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా ఆ ఘోష్ కమిటీకి కూడా గౌరవ కేసీఆర్ గారు, గౌరవ హరీష్ రావు గారు వాటికి సమాధానం చెప్పి అన్ని సమాధానాలు ఇచ్చి అన్ని రిపోర్ట్లు ముందట పెట్టడం జరిగింది. అన్ని అనుమతులు ఉన్నాయి, అన్ని అనుమతులు ఉన్నాయి. ఉమాభారతి రాసిన లెటర్ కావచ్చు, క్యాబినెట్ ఉత్తరాలు కావచ్చు, క్యాబినెట్ జీవోలు కావచ్చు, అదేవిధంగా అన్ని రకాలవి కూడా నిన్న అసెంబ్లీలో పెట్టి మరి వాళ్ళు మనకు ప్రదర్శన చేసినప్పుడు కూడా చెప్పినప్పుడు కూడా ఒక కుట్ర కొద్ది మాట్లాడనీయకుండా సమాధానం చెప్పనీయకుండా ఆరుగురు మంత్రులు లేచి దానికి ఇబ్బందికరమైన ఆటంకం కలిగించినప్పటికీ కూడా సాక్ష్యాలతో సమాధానాలు చెప్పిన ఘనత గౌరవ హరీష్ రావు గారిది, గౌరవ కేసీఆర్ గారిది. అట్లాంటిది ఘోష్ కమిటీ ముందు చెప్పినప్పటికీ కూడా ఒక కుట్రపూరితంగా మాత్రమే సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని మట్టు పెట్టడం కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కోసం, తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి నీళ్ళు ఇవ్వకుండా ఇప్పటికే యూరియా కోసం పడుతున్నారు, యూరియా కోసం లైన్లో నిలబడ్డారు. గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకొని వాళ్లకు రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, వాళ్ళకు నీళ్ళు ఇచ్చి, వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూడడం కోసం గోదావరి జలాలతో వాళ్ళ పాదాలు కడిగి వాళ్ళ పంటకు కొని పైసలు వేసిన ఘనత గౌరవ కేసీఆర్ అయితే కనీసం యూరియా దొరకకుండా చేస్తుంది ప్రభుత్వం. అట్లాంటి రైతాంగం అంతా కూడా కేసీఆర్ ను కోరుకుంటుంది. యావత్ తెలంగాణ మళ్ళీ కేసీఆర్ ను కోరుతుంది కాబట్టే ఈ కేసీఆర్ ను కోరుకుంటుంది. కేసీఆర్ ను బదనాం చేస్తేనే మళ్ళీ ఏమన్నా మేము ముందుకు వెళ్ళగలుగుతాము, లోకల్ బాడీస్ లో గెలవగలుగుతాం అనే ఒక కుట్ర కొద్దీ మళ్ళీ ఒక కుట్ర చేసి కేసీఆర్ ను బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు ఎవ్వరు నమ్మరు. తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడ్డది గౌరవ కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రాన్ని యావత్ భారతదేశంలో నెంబర్ 1 స్టేట్ గా నిలబెట్టింది గౌరవ కేసీఆర్ గారు. కాబట్టి ప్రజలెవ్వరు కూడా నీ బదనాంను, నీ కుట్రను నమ్మే పరిస్థితులు లేరు. తప్పకుండా గౌరవ కేసీఆర్ గారు రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా అవుతారు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించుకుంటాం. అంతేకాదు బనకచర్ల, బింకచెర్ల, నీళ్ళు పోయా కుట్ర, ఆంధ్ర, మళ్ళీ ఆంధ్ర పెత్తందారులు అందరు వచ్చి కూడా, మళ్ళీ ఆంధ్రోళ్ళు అందరు వచ్చి కూడా తెలంగాణను మళ్ళీ రాజ్యం వేయడం కోసం ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఆ కుట్రను కూడా ఛేదిస్తాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే గతంలో ఆంధ్ర పాలకుల కబంధాస్తాలకి ఎట్లా రక్షించుకున్నామో రేపు కూడా మీరు చేసే కుట్రలను కూడా తప్పకుండా ఛేదిస్తాం. మా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి సహాయ సహకారాలతో మీ కుట్రలను ఛేదించి మళ్ళా ఆంధ్ర పాలకులు ఎక్కడ కూడా ఇక్కడ స్థానం లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరికలు చేస్తూ, మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని రకాల ఎంక్వైరీలు చేసినా మరి డెఫినెట్ గా గౌరవ కేసీఆర్ గారు ప్రజల కోసం ఉన్న మనిషి, ప్రజల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండ్రు, నీళ్లు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చిండ్రు, లక్షల ఎకరాలకు పంట పొలాలు వండుతున్నాయి. కాబట్టి ఎవ్వరు కూడా వన్కే లేదు, జన్కే లేదు, తప్పకుండా వీటన్నిటిని ఛేదిస్తాం. రాబోయే కాలంలో ఇంకా మరింత గట్టిగా పనిచేసి తెలంగాణ భారత రాష్ట్ర సమితిని మళ్ళా అధికారంలోకి తెచ్చేంత వరకు కూడా సైనికుల్లాగా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.